భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఐడిఓసిలో మెగా ఆధార్ క్యాంపు ప్రారంభం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఈరోజు మెగా ఆధార్ క్యాంపు ప్రారంభమైంది. జిల్లా నలుమూలల నుండి వేల సంఖ్యలో ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావడంతో కలెక్టరేట్ ప్రాంగణం కోలాహలంగా మారింది. ఆధార్ కార్డులో వివరాల సవరణల కోసం జిల్లా కలెక్టర్ జితేష్ వి. పాటిల్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ క్యాంపు నేడు, రేపు, జూలై 9, 10, 2 రోజుల పాటు కొనసాగుతుంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక కౌంటర్లు, సిబ్బందిని అందుబాటులో ఉంచారు. ఈ క్యాంపులో పేరు, పుట్టిన తేదీ, లింగం, చిరునామా, మొబైల్ నంబర్, ఫోటో, బయోమెట్రిక్ అప్డేట్లు, తల్లిదండ్రుల పేర్ల జోడింపు వంటి వివిధ ఆధార్ సేవలు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా 5 నుండి 15 సంవత్సరాల వయస్సు గల పిల్లలకు బయోమెట్రిక్ అప్డేట్ తప్పనిసరి కాగా, 0 నుండి 5 ఏళ్ల పిల్లల ఆధార్లో తల్లిదండ్రుల పేర్లను జతచేసే అవకాశం కూడా కల్పించారు. కొన్ని సేవలు ఆన్లైన్లో కాకుండా ఆధార్ సేవా కేంద్రాల్లో మాత్రమే చేయగలమని, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఆధార్ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయి బృందం అందుబాటులో ఉందని అధికారులు తెలిపారు. ఒకేసారి భారీ సంఖ్యలో ప్రజలు తరలిరావడంతో మండలాల వారీగా ఆధార్ మెగా క్యాంపులు ఏర్పాటు చేస్తామని అదనపు కలెక్టర్ వేణుగోపాల్ తెలిపారు. జిల్లా ప్రజలు అవసరమైన పత్రాలతో క్యాంపును సందర్శించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రజలు, నేను ఒకటే చెప్తున్నా, చిన్నపిల్లలు ఎత్తుకొని వస్తున్నారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళు మండలంలో పెట్టినా ఇదే పోటీంగ్ ఉంటుంది కాబట్టి ప్రతి విలేజ్లలో డీలర్ షాపులలో చెప్తే, లేదంటే గవర్నమెంట్ టీచర్లకు చెప్తే, వీళ్ళు ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరూ ఆన్లైన్ చేసి ఇలా ప్రాబ్లమ్స్ ఏమున్నాయో సాల్వ్ చేసేవారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ సేవ పోతే మీ రిజెక్ట్ అయిపోయింది అని పోయినప్పుడైనా 150 రూపాయలు 200 రూపాయలు తీసుకోవటం, బాబు రిజెక్ట్ అయిపోయింది, దానికి ఏంటి సమాధానం అంటే ఏమో మాకు తెలియదు అని వాళ్ళు చెప్పడం. దీనికి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని అసలు ఈ హెడ్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో దీని ప్రాబ్లం దాన్ని ప్రజలు సాల్వ్ చేయాలి. ఈ జనాలు చిన్నపిల్లలతోటి వాళ్ళు రోడ్ల మీద ఎక్కడెక్కడో ఒత్తుకొని తిరుగుతూ ఉంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు మహిళలు. కాబట్టి కలెక్టర్ గారు దీన్ని దృష్టికి తీసుకొని ప్రజల సమస్యలు గ్రామంలో విలేజ్లో అధికారులకు పంపించి వాళ్ళు సాల్వ్ చేయాలని చెప్పి మేము జేసీ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, సీఎం గారికి కానీ మేము కోరుకుంటున్నాం. మీ మీడియా ద్వారా జనాల్లో తీసుకెళ్ళాలి, ప్రజలకు అందరికీ తెలవాలి, ప్రతి మంత్రులకు కానీ కలెక్టర్ గారికి తెలవాలని చెప్పి మేము తెలియపరుస్తున్నాం. గిరిజన బిడ్డను నేను, నా పేరు భానోత్ మోహన్ నాయక్.